అస్మద్గురుభ్యో నమః. మిత్రులారా, దండి మహాకవి చెప్తాడు, శబ్దము లేకపోతే, ఇవాళ మాట్లాడే మాటలు లేకపోయినట్టయితే ప్రపంచమంతా చీకటిలో ఉండేది, మనుషులు కూడా పశువులాగే బతికుండేవారు, మూగగా ఏమీ తెలియదు అన్నాడు. చీకటిలా పడినోడు ఏమిటయ్యా అంటే, శబ్దమన్నది లేకపోతే చీకటి. దానికి ఉదాహరణ నేను అనుభవించిందే చెప్తాను. ఒక 50 ఏళ్ల కిందట మొదటిసారిగా హైదరాబాద్ వచ్చినప్పుడు ఇంత లేదు, పెద్ద గొప్పగా లేదు హైదరాబాద్. అప్పుడు కోటి బస్ స్టాండ్లో నిలబడ్డాను. ఓ నెంబర్ బస్సు ఎక్కాల్సి వచ్చింది. నేను వస్తున్నాయి బస్సులు పెడుతున్నాయి, ఆ నెంబర్లు ఏమిటో తమాషాగా వేశారు, నాకు నెంబర్ తెలియటంలే. పక్కనే ఉన్న అబ్బాయి ఒక అతను ఏదో కర్ర పట్టుకుని ఉన్నాడు. బాబు ఇది దిల్సుఖ్ నగర్ పెడుతుందా అని అడిగా. ఆ కుర్రాడు గుడ్డివాడు, నాకు అర్థం కాలేదది. చేతిలో కూడా మామూలుగా పట్టుకున్నాను, కళ్ళు బాగానే ఉన్నాయి. ఆ కుర్రాడు ఏం చేశాడో తెలిసిన, ఆగి ఉన్న బస్సుని ఇలా ఇలా కొట్టి, ఇది అక్కడికి వెళ్ళదండి, ఇంకో తోటికి వెడుతుంది, ఆ బస్సు వస్తే చెప్తాను నేను. స్టన్ అయ్యాను నేను. అంటే ఏమిటి, ఆ కర్రతో కొట్టాడు బస్సుని, ఆ కొట్టినప్పుడు వచ్చిన ధ్వనిని బట్టి అది ఎక్కువ దూరాలు పెడుతుందా తక్కువ దూరాలు పెడుతుందా గుర్తుపట్టి చెప్పగలిగాడు. ఇది ఇప్పటికీ తలుచుకుని కళ్ళనీళ్ళు పెట్టుకుంటాం మేము. అంటే ఏమిటి, మనకన్నీ కళ్ళుండి కూడా చూడలేకపోయాం మనం, కందులుండి చూడలేరు కొంతమంది జనం అన్నారు సముద్రాల వారు. అంటే ధ్వని గొప్పతనం అదనమాట. అంటే ఒక మాట. అలాగే కుండలు మన వాళ్ళు ఇప్పుడు మనకు తెలియదు, వీళ్ళు కొనుక్కొచ్చేస్తున్నాం. కుమ్మరివాడు ఏం చేస్తాడో తెలుసా? కుమ్మరి అతను కుండలను చేసిన తర్వాత కుండ గట్టిగా ఉందో చూడాలి. ఏం చేస్తాడు, పక్కకి తిప్పి వేళ్లతోటి ఇలా ఇలా కొడతాడు. ఎందుకు వేళ్లతోటి కొట్టాము? వేళ్లతోటి కొట్టినప్పుడు వచ్చే ధ్వని ఉంటుంది చూచారా, ఆ ధ్వనిని బట్టి కుండ ఎన్నాళ్ళు వస్తుంది, ఎంత పని చేస్తుంది, ఏమిటి అంటే ధ్వనికున్న గొప్పతనం అది. అందుకనే మనకి సైన్స్లో కూడా ధ్వని శాస్త్రము, ధ్వని తరంగములు, ఈ ధ్వని తరంగాల్లో ఉండే రకరకాలని పరిశోధనలు చేసే జాన్ ఫోరియర్ అన్నవాడు కనిపెడితేనే ఇప్పుడు మీరు సింథసైజర్లు ఇలాంటివి వాడుతున్నారే, దాంట్లో ఫ్లూట్ వస్తుంది, వీణ వస్తుంది, మృదంగం వస్తుంది, తబలా, ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి? ధ్వని తరంగాల మీద పరిశోధన చేసి అవన్నీ చేసి దాన్ని రకరకాలుగా మార్చి ఆ రకరకాల పద్ధతిలో ఎలక్ట్రానిక్స్ కానీ. అంటే చూడండి సైన్స్ ఎంత గొప్పగా ఎదిగిందంటే మొట్టమొదటి ఏమొచ్చిందనమాట, ధ్వని. ధ్వనిని బట్టి ఆ ధ్వనికే పేరు వేదము. వేదం అంటే ఏమిటి? ధ్వని తరంగముల ద్వారా మనం తెలుసుకోగలము. మీకు తెలియదు, ఒకప్పుడు జాల నృత్యం ఉండేది.
విశాఖపట్నం ప్రాంతంలో చేసేవారు. అక్కడ ఒక అతను ఆ ట్రూప్ లోపల తబలా వాయించేవాడు. తబలా మీద ఏం వాయిస్తారో తెలిసినా, నీళ్లల్లో ఆ వల వేస్తే ధ్వని ఎలా వస్తుంది, ఆ ధ్వని వాయించేవాడు ఆయన. లాగుతుంటే ఖాళీ వల వస్తుంటే నీళ్ల చప్పుడు ఎలాగా, చేపలు ఉంటే ఎలాగా. ఆయన మహానుభావుడు డివై సంపత్ కుమార్ ఉండేవారు మహానుభావుడు. ఆయన ట్రీప్ లోపల ఆయన ఆ ధ్వని ఇదనమాట. అలాంటి ధ్వనులని శబ్దములుగా మార్చి, మాటలుగా మార్చి, పుస్తకంలా మార్చి మనకిచ్చింది వేదము. అందుకని వేదాన్ని ఎప్పుడూ తక్కువ చేయకండి. దండి మహాకవి అన్నమాట చూడండి, ఇదం అంధతమః కృత్స్నం జాయేత భువనత్రయం. శబ్దమే అన్నది లేనట్టయితే ఈ మూడు లోకాలు కూడా కేవలము నిశ్శబ్దంతో నిండిపోయి ఎందుకు పనికిరాదు. యది శబ్దాహ్వయం నామ జ్యోతి ఆ సంసారం నదీప్యతే. శబ్దమనే జ్యోతి ఇల్లు మనంతటినీ కూడా వెలిగిస్తోంది. అందుకనే జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు మొన్న చెప్పుకున్న పద్యం ఉంది, ఎలాంటి అచ్చపు చీకటిండ్ల పొరలాడుతుండ ప్రపంచమల్ల ఇక్కడ వెలిగింది శబ్దము. ఏం 5 రకాల దీపాలు వెలిగాయి. కనన్ వచ్చిన ఖండ ఖండముల వారికి కోర్కెలు తీరునట్లుగా బిచ్చము పెట్టే ప్రియంబున భారత సవిత్రి. ఇతర దేశాల్లో శబ్దాలు లేని రోజుల్లోపల శబ్దములతో పదములతో ప్రయోగం ఎలా చేయొచ్చో చూపిస్తేనే అక్కడికి వెళ్ళి వాళ్ళ వాళ్ళ ప్రాంతీయ భాషలన్నీ కూడా వచ్చాయి. మీరు ఒక్కసారి తీరుబడి చేసుకుని ఆక్స్ఫర్డ్ డిక్షనరీ పక్కన పెట్టుకుని దాంట్లో కొన్ని ఇంగ్లీష్ పదాలు ఉంటాయి, అచ్చమైన తెలుగు పదాల్లాగే కనిపిస్తాయి, అచ్చమైన సంస్కృత పదాల్లాగే కనిపిస్తాయి. మరి ఇప్పుడు అక్కడికి ఎలా వచ్చాయి ఎప్పుడైనా గమనించండి. లూనా అని ఉంటుంది, దానికి అర్థమేమిటో చూడండి ఒక్కసారి. ఇలాంటి పదాలు చాలా ఉన్నాయి అవి అనమాట. అంటే శబ్దాహ్వయం, అలాంటి శబ్దమే మన భారతీయ సాంప్రదాయంలో కదలి వచ్చింది, అదే వేదము. అంటే తల్లి రూపు తెలియని బిడ్డ కూడా తల్లి స్పర్శ తగిలితే చాలు తల్లి వచ్చిందని గుర్తుపడతాడు. అలాగే తల్లి మాట వింటే చాలు ఏడుపు ఆపేస్తాడు మహానుభావుడు. అందుకని వేదాలు మనకి 4 రకాలని చెప్పారు. నిజానికి వేదం ఒకటే, దాంట్లో ఏం చేశారు, 4 రకాలుగా నేర్చుకునేది ఉంటాయి. ఋక్, యజు, సామ, అధర్వణ వేదములు. ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అధర్వణ వేదము 4. ఈ 4లో ఎందుకు మార్చారండి అంటే కారణం ఉంది దానికి. మనం ఇప్పుడు కూడా సైన్స్లో కూడా అదే కదా, కొన్ని ఏం చెప్తారు, ఇది ఇలాగే చదువు అని చెప్తారు. కొన్ని ఏం చేస్తారు, చదివిన తర్వాత ఇది ఇలాగా నువ్వు ప్రయోగాత్మకంగా చేయాల్సి ఉంటుంది అని చెప్తారు. చేసేటప్పుడు ఈ పని చెయ్యి, ఆ పని చేయకు అంటారు. దాన్ని don'ts and don'ts and dos అని చెప్పి చెప్తారు ఒక చోట. అది అయిన తర్వాత దీంట్లో నీకు ఏమర్థమైంది, ఏమిటి, what the principle, what the aim, ఇదే 4 వేదాలు. మొదటిది ఋగ్వేదము. దాంట్లో నువ్వు ప్రశ్న అడగడానికి వీల్లేదు, ఇలా చదువు ఇలా ఉంది అంతే. యజుర్వేదంలో మనం చిన్నప్పుడు ప్రాక్టికల్స్ చేసేటప్పుడు ఆపరేటర్స్ అంటారు కదా, అలా చెప్పిందనమాట అది. ఇదిగో ఇలా చెయ్యి నువ్వు అయింది. దానివల్ల ఇగో ఇది చెయ్యి, ఇది చెయ్యకు ఇలా చెప్పింది అథర్వణ వేదం. దీనివల్ల నీకేమర్థమైంది ఇలా చెప్పేది సామవేదం. దీనికి సంబంధించిన విశేషాలు మళ్ళీ మనం మాట్లాడుకుందాం. స్వస్తి.